సూర్యుడు లేకపోతే అంతా శూన్యం. పంట లేదు, వంట లేదు, బతుకే లేదు. కానీ అదే సూర్యుడు కొంచెం వేడిని పెంచితే తట్టుకోలేం. యూరోప్, అమెరికా, రష్యా లాంటి అతి శీతల ప్రాంతాల్లో ఉష్ణోగ్రత 30 డిగ్రీలు దాటితే మహాప్రళయం వచ్చినట్లే, తట్టుకోలేరు. మన దగ్గర 40, 45 డిగ్రీలు, 50 డిగ్రీల వేడితో సలసల కాగుతున్న వేడివేడి టీ కాఫీలు కోరి కోరి తాగుతాం, వేడివేడి మిర్చి బజ్జీలు తింటాం, మండే ఎండల్లో బీడీలు సిగరెట్లు తాగి పొగను సూర్యుడి మీదికే వదులుతూ ఉంటాం. సూర్యుడి కిరణాల నుండి విద్యుదుత్పత్తి, సోలార్ పవర్ తెలిసిందే. సూర్యుడు లేని వేళ, ప్రత్యేకించి రాత్రిళ్ళు సోలార్ పవర్కు అవకాశమే ఉండదు. దాంతో అత్యంత పర్యావరణ అనుకూలమైన సోలార్ పవర్ మీద ఆధారపడడంలో అనేక ఇబ్బందులున్నాయి. రాత్రిళ్ళు సూర్యకాంతిని పట్టుకోవడం మీద అమెరికా కాలిఫోర్నియాలో ఒక స్టార్టప్ కంపెనీ రిఫ్లెక్ట్ ఆర్బిటల్ అనేక పరిశోధనలు చేసి వినూత్న సాంకేతిక విధానాన్ని ఆవిష్కరించినట్లు ప్రకటించింది. వీరు చెబుతున్న ప్రకారం భూమి మీద నుండి దాదాపు 370 మైళ్ళ ఎత్తులో ఉండే విధంగా 33 ఉపగ్రహాలను పంపుతారు. వాటి చుట్టూ సూర్యకాంతిని ఆకర్షించే అద్దాలు బిగించుంటాయి. భూమి మీద సూర్యుడు అస్తమించినా ఈ ఉపగ్రహాల అద్దాల మీద పడే సూర్యకిరణాలు పరావర్తనం చెంది కింద నేల మీద అమర్చిన సౌర పలకాల మీద పడేలా ఏర్పాటు చేస్తారు. రాత్రిళ్ళు వీరి దగ్గర నుండి సూర్యకాంతిని సౌర విద్యుదుత్పత్తిదారులు కొనుక్కోవచ్చు. ఒక రాత్రిపూట హాట్ ఎయిర్ బెలూన్లో పైకి వెళ్ళి ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా పరీక్షించి చూశారు కూడా. ఇక కాలిఫోర్నియా వీధుల్లో రండి బాబు రండి, వేడివేడి సూర్యకాంతి బాబు 2 కిలోవాట్లు, ఎముకలు కొరికే రాత్రి చలిలో వేడి వెలుగుల సూర్యకాంతి తల్లి 4 కిలోవాట్లు పొట్లం కట్టిస్తాం, తీసుకెళ్లి మీ ఇంట్లో సౌర విద్యుత్తుకు వాడుకోండి అన్న నైట్ సోలార్ సేల్స్ మ్యాన్ పిలుపులు వినవచ్చు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ కూడా తిరుగుతుండడం వల్ల రాత్రి పగలు ఏర్పడుతున్నాయి. తన మీద తిరిగే ప్రాణులకు విశ్రాంతి ఇవ్వాలని భూమి కనీసం రాత్రైనా సూర్యుడి కంటికి దూరంగా ఉంటోంది. ప్రకృతి నియమాలన్నిటినీ తుంగలో తొక్కే మనిషి ఇప్పుడు రాత్రి కూడా ధాత్రిని నిద్రపోనిచ్చేలా లేడు. రాత్రి కూడా సూర్యుడి ముందు భూమిని నిలుచోబెడితే ఇక ఏది పగలు ఏది రాత్రి? ఓ రిఫ్లెక్ట్ ఆర్బిటల్ మహాత్మా!